Eggs recipe ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకొంచెం ట్రెండీగా ఎగ్స్ కప్ కేక్ recipe ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసేయండి. మనం ఎప్పుడు నార్మల్ గా ఎగ్స్ ని ఉడకబెట్టుకుని వండుకొని తినేస్తూ ఉంటాము. ఇలా ఇంకొంచెం డిఫరెంట్ గా ఇలా నేను చేసినట్టు కప్ కేక్స్ లాగా చేసుకొని రెసిపీ చేసుకోండి. కర్రీ లాగా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా పాన్ లో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోండి. ఇంట్లో వాడుకునే కప్స్ ఉంటాయి కదా, ఒక 6 కప్స్ అందులో పెట్టుకొని దానికి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని ఎగ్స్ పగలగొట్టుకొని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గుడ్డు పగలగొట్టుకొని వేసేసుకోండి. తగినంత ఉప్పు కారం వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర ఒక రెబ్బ దాని మీద అలా పెట్టేసుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ బాయిల్ చేస్తే మనకైతే బాయిల్ అయిపోతాయి అనమాట. అవి వేడిగా అస్సలు తీయొద్దండి. బాగా కంప్లీట్ గా చల్లారిపోయిన తర్వాత చాకుతో చుట్టూ అని బయటికి తీస్తే ఈజీగా మనకి కప్ కేక్స్ లాగా ఎగ్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు వీటిని కర్రీ చేసుకొని తింటే ఉంటుందండి, దీని టేస్ట్ మామూలుగా ఉండదన్నమాట. మరి కర్రీ వీడియో దీని నెక్స్ట్ వీడియో వస్తుంది, చూసేయండి. ఎగ్స్ రెసిపీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇంకొంచెం ట్రెండీగా ఎగ్స్ కప్ కేక్ recipe ఎలా చేసుకోవాలో ఈ వీడియో అయితే చూసేయండి. మనం ఎప్పుడు నార్మల్ గా ఎగ్స్ ని ఉడకబెట్టుకుని వండుకొని తినేస్తూ ఉంటాము. ఇలా ఇంకొంచెం డిఫరెంట్ గా ఇలా నేను చేసినట్టు కప్ కేక్స్ లాగా చేసుకొని రెసిపీ చేసుకోండి. కర్రీ లాగా చాలా చాలా బాగుంటుంది.